Audio Jungle.
Stjnews కి స్వాగతం. వేమనపల్లి మండలంలోని చామనపల్లి గ్రామానికి చెందిన దళిత రైతులపై అటవీశాఖ అధికారులు అక్రమ కేసులు నమోదు చేసి జైలుకు పంపడాన్ని తీవ్రంగా పరిగణించిన మంచిర్యాల జిల్లా కలెక్టర్ కుమార్ దీపక్ అటవీశాఖ అధికారులపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేసి జైలుకు పంపాలని జిల్లా పోలీసు అధికారులను ఆదేశించారు. ఈ రోజు న్యాయవాది, బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు కొయ్యల ఏమాజీ ఆధ్వర్యంలో జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు రైతులతో కలిసి ధర్నా చేశారు. అనంతరం జిల్లా కలెక్టర్ కుమార్ దీపక్ కు రైతులకు జరిగిన అన్యాయం గురించి ఫిర్యాదు చేశారు. గత యాభై సంవత్సరాల నుండి రైతులు చామనపల్లి శివారులోని సర్వే నెంబర్ అరవై ఐదు, అరవై ఏడులో సాగు చేస్తున్నారని అన్నారు. ఆ భూముల్లో విద్యుత్ మోటార్లు, స్తంభాలు, బోర్లు వేసుకుని వ్యవసాయం చేస్తున్నారని తెలిపారు. ప్రభుత్వం పట్టా పాసు పుస్తకాలు ఇచ్చిందని, లోన్లు, రుణమాఫీ చేసిందని అన్నారు. పంతొమ్మిది వందల తొంభై ఏడులోనే ఫైనల్ పట్టా ఇచ్చిందని తెలిపారు. గత సంవత్సరం నుండి అటవీశాఖ అధికారులు ఈ భూములు అటవీశాఖకు చెందినవని రైతులపై దాడులు చేస్తూ అక్రమంగా కేసులు నమోదు చేసి రైతులను జైలుకు పంపించారని తెలిపారు. అటవీశాఖ అధికారులపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేయాలని డిమాండ్ చేశారు. దీనికి స్పందించిన జిల్లా కలెక్టర్ వెంటనే జైపూర్ ఎస్పీకి, నీల్వాయి ఎస్ఐకి ఫోన్ చేసి అటవీశాఖ అధికారులపై కేసు నమోదు చేసి జైలుకు పంపాలని ఆదేశించారు. బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు కొయ్యల ఏమాజీ ఆధ్వర్యంలో నీల్వాయి పోలీస్ స్టేషన్లో రైతులు ఫిర్యాదు చేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ మాజీ జిల్లా అధ్యక్షుడు మున్నా రాజా సిసోడియా, బీజేపీ జిల్లా నాయకులు దుర్గం ఎల్లయ్య, రైతులు బానయ్య, లింగయ్య, పర్వతాలు మధుకర్, బాధిత రైతులు పాల్గొన్నారు.
భారత్ మాతాకి భారత్ మాతాకి. చామనపల్లి రైతుల సమస్యలు, చామనపల్లి రైతుల సమస్యలు, అటవీ అధికారుల దౌర్జన్యం, అటవీ అధికారుల దౌర్జన్యం, అటవీ అధికారుల దౌర్జన్యం, రైతుల భూముల్లో అటవీ అధికారుల దౌర్జన్యం. భారత్ మాతాకి. రైతులకు పట్టాలు, రైతులకు పట్టాలు, రైతుల భూముల్లో అటవీ అధికారుల దౌర్జన్యం, రైతుల భూముల్లో అటవీ అధికారుల దౌర్జన్యం, రైతుల భూముల్లో అటవీ అధికారుల దౌర్జన్యం. భారత్ మాతాకి. రైతుల భూములు రైతులకు ఇవ్వాలి. రైతుల్లో సాగు చేసుకుంటా ఉన్నారు. మరి గత అనేక సంవత్సరాలు సాగు చేసుకుంటున్న ఆ భూముల్లో డెవలప్ చేసేసి, కట్టలు కట్టేసి, విద్యుత్ స్తంభాలు పెట్టి, బోర్లు వేసి, విద్యుత్ మోటార్లు అమర్చి సాగు చేసుకుని వ్యవసాయం చేసుకుని బతుకుతూ ఉన్నారు. మరి వీరికి ఒక్కొక్కరికి ఎకరం, రెండెకరాలు, చొప్పున ఈ భూములు ఉన్నాయి. మరి పంతొమ్మిది వందల తొంభై ఏడులో మరి అప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం సర్వే చేసి వీళ్ళందరూ నిరుపేదలు, ఎస్సీ, దళిత, బీసీ కులానికి చెందినటువంటి వాళ్ళు పేదలు ఉన్నారని చెప్పేసి సర్వే చేసి అసైన్మెంట్ చేసి వీళ్ళకు ఒక్కొక్కరికి పట్టాలు ఇవ్వడం జరిగింది. మరి ఫైనల్ పట్టాలు కూడా ఇవ్వడం జరిగింది. అప్పటి నుంచి వీరు సాగు చేసుకుంటూ ఉన్నారు. మరి ఈ తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా కొత్త పట్టాలు కూడా ఇవ్వడం జరిగింది. మరి వీళ్ళు సాగు చేస్తున్న క్రమంలో మరి ఇటీవల ఫారెస్ట్ అధికారులు ఈ భూముల్లోకి వచ్చేసి మా అటవీ శాఖకు సంబంధించినటువంటి భూములు ఇవి, కాబట్టి మీరు ఇక్కడ వ్యవసాయం చేయొద్దని చెప్పేసి రైతుల్ని దౌర్జన్యం చేసి రైతుల మీద అక్రమంగా కేసులు బనాయించి జైలుకు పంపించడం జరిగింది. మరి చామనపల్లి గ్రామానికి చెందిన తొమ్మిది మంది రైతుల మీద కేసులు బనాయించి జైలుకు పంపించారు. ఆ కేసులు ఇంకా బెల్లంపల్లి కోర్టులో నడుస్తూ ఉన్నాయి. మరి ఈ రకంగా రైతులకు అన్ని హక్కులు ఉన్నా, లోన్లు ఇస్తున్నా, ప్రభుత్వం నుంచి అన్ని సౌకర్యాలు వస్తున్నా కూడా అటవీ శాఖ అధికారులు మధ్యలో వచ్చేసి దాడులు చేసి మరి కేసులు బనాయించి మరి రైతుల్ని వేధించడం సరైనటువంటి చర్య కాదు. మేము గతంలో కూడా జిల్లా కలెక్టరు, ఆర్డీఓ, ఎంఆర్ఓ, అటవీ శాఖ అధికారులు అందరికీ కూడా విన్నవించడం జరిగింది. అయినా కూడా ఈ దాడులు కొనసాగుతూనే ఉన్నాయి. కాబట్టి ఈరోజు మేము జిల్లా కలెక్టర్ని కలిసి మరి వీరి సమస్యను చెప్పాలని చెప్పేసి రావడం జరిగింది. మరి అదేవిధంగా వీరు అధికారులు పట్టించుకోకపోతే న్యాయపరంగా హైకోర్టుకు వెళ్ళి మరి కోర్టు నుంచి వీళ్లకు ఆర్డర్ తీసుకొచ్చేసి రైతుల పక్షాన భారతీయ జనతా పార్టీ నుంచి పోరాటం చేస్తామని హెచ్చరిస్తూ ఉన్నాం.